అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, Raithunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. Raithunestham ద్వారా అనేక మంది ప్రకృతి సేంద్రియ రైతులను మీకు పరిచయం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం బొందిపాకలకి రావడం జరిగింది. ఇక్కడ కుశలవుడు గారు వారికి ఉన్న వ్యవసాయ భూమిలో ప్రకృతి వ్యవసాయ విధానంలో పంటలు పండిస్తున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారి పంట విధానాలను, సాగు పద్ధతులను వారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే కుశలవుడు గారు.
నమస్తే అండి.
మీరు ఈ ప్రకృతి వ్యవసాయం అనేది ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు?
నేను ప్రకృతి వ్యవసాయం అనేది నేను చేసి 25 ఏళ్ళండి.
ఆహా,
దాని ముందు నేను పూర్తిగా మా పూర్వీకులతో, మా తండ్రి తాతలతో మేము వెళ్ళేవాళ్ళం. అప్పుడు కూడా ప్రకృతి వ్యవసాయమే, పశుపోషణ ఎక్కువ ఉండేది కనుక వ్యవసాయం జరిగేది.
ఓకే. అంటే పశువులు అంటే గేదెల, ఆవులు ఉండే అప్పట్లో.
ఆవులు ఉండేవి సార్, ఆవులు ఎద్దులు సార్.
ఆహా. సో వాటి యొక్క ఎరువే వీటికి ఉపయోగించేవాళ్ళు ఎక్కువ.
మాకు పొలాలకి గరువులకి వేసుకునేవాళ్ళం.
మరి 25 సంవత్సరాల నుంచి అంటే అప్పుడు బాగా తెలుసుకుని ఇంకొంచెం ఇంట్రెస్ట్.
అప్పుడు నాకు పెళ్ళయి నేను వేరే కాపురం చేసేటప్పటికి మా నాన్నగారు చనిపోవడంతో నేను సపరేట్గా చేసుకుంటున్నాను సార్ ప్రకృతి వ్యవసాయం.
ఆహా, ఓకే అండి. అయితే మరి ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో మీరు ఏం పండిస్తున్నారు?
నా ఫీల్డ్లో ఇప్పుడు కాఫీ మిరియాలే ఉంది సార్.
ఆహా. కాఫీలో మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది కాఫీ సాగులో?
కాఫీ సాగులో నేను 1984లో వేసాను సార్.
ఆహా, ముందుగా అప్పటి నుంచి.
84 అప్పటి నుంచి మా నాన్నగారు ఉన్నప్పటి నుంచి సపరేట్గా నేను వేసుకోవటం జరిగింది. 1 ఎకరా, ఆ ఎకరా నుంచి ఈ రోజున 6 ఎకరాలు చేస్తున్నాను సార్ వ్యవసాయం.
మిరియాలు.
మిరియాలు కూడా అదే టైంలో వేసుకున్నాను సార్. అందులోనే న్యాచురల్ సైడ్ కనుక ఆ చెట్లలోనే వేసుకున్నాను సార్.
వ్యవసాయం ఎంత విస్తీర్ణంలో చేస్తున్నారు?
నేను వ్యవసాయం వచ్చి 8 ఎకరాలు ఉంది సార్. దాంట్లో 6 ఎకరాలు మాత్రం కాఫీ తోట ఉంది సార్, రన్నింగ్లో ఉంది సార్.
ఇప్పుడు ప్రజెంట్ అది రన్నింగ్లో ఉంది. ఓకే అండి. ఒకసారి అంటే కాఫీ మిరియాలు ప్రధానం అన్నారు కాబట్టి అవి వాటి సాగు గురించి తెలుసుకుందాం.
సరే సార్.
కుశలవుడు గారు, అంటే మనం ఈ ప్రాంతం అంతా కూడా చూస్తుంటే ఈ అటవీ ప్రాంతం మొత్తం కూడా ప్రధానంగా ఇక్కడ ఉన్న రైతులు, ట్రైబల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రధానంగా ఎక్కువ కాఫీ, ఈ మిరియాలే కనిపిస్తుంటుంది మేజర్గా దీని వైపు ఎలా వచ్చారు?
సార్ సార్ అంటే ఇంతకు ముందు మాకు కమల తోటలు ఉండేవి సార్. ఈ ల్యాండ్లోనే ఉండేటి మా పూర్వీకులు, మా తండ్రి మా తాతల నుంచి కూడాను.
సో ఆ కమలా తోటల నుండి క్రమేపీ అక్కడ ఏదో తెగుళ్ళు వచ్చి బాగా పండు రాలిపోతూ ఉండేది సార్. ఆ క్రమంలోనే మేము కాఫీకి 1980లో కాఫీ బోర్డు అని పెట్టి బోర్డు తరపున మా కాఫీ మొక్కలు ఇచ్చారు సార్.
ఆహా.
దాని నుంచి కాఫీకి మెల్లమెల్లగా కాఫీకి వచ్చాం సార్.
మీరు ప్రధానంగా కాఫీని సాగు చేస్తున్నా అన్నారు కదా, ఎంత విస్తీర్ణంలో మీరు కాఫీ తోట ఉంది?
సార్ నాది 6 ఎకరాలు ఉంది సార్. అది 3 బిట్లుగా 6 ఎకరాలు ఉంది సార్ నాకు.
ఓకే, ఇదంతా కొండ ప్రాంతం కాబట్టి అంటే డివైడ్ అయ్యింది, అక్కడక్కడక్కడ ఉంది మీకు.
సార్ అలాగే ఉంది సార్. సార్ సార్
కాఫీ సాగులో మీరు మంచి అనుభవం ఉంది. కాఫీలో అంటే మీరు ఏ రకం వేసుకున్నారు ఇక్కడ ప్రధానంగా?
మేము ఎక్కువగా సాగు చేసేది అరేబికా రకం వేస్తాం సార్. ఇక్కడ 2 రకాలు ఉంటుంది, అరేబికా, రోబస్టా అనే 2 రకాలు ఉంటాయి. బోర్డర్లో ఈ రోబస్టా అనే వెరైటీ వెనకాల ఉన్న రకం వేస్తాం సార్, రోబస్టా.
ఇది రోబస్టా.
సో ఇది కూడా తోటగా వేసుకోవచ్చు, మన బౌండరీలో కూడా వేసుకోవచ్చు సార్.
ఆహా
అలాగే అరేబికా అయితే మేజర్గా ఎక్కువగా లైక్ చేసేది, ఇష్టపడేది, దేశీయంగా అమ్ముడుపోయే రకం అరేబికా రకం సార్.
ఆహా. ఈ రెండిట్లో ఉన్న స్పెషాలిటీస్, ఇదైతే బౌండరీలో వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
సార్
అరాబికాలో ఉన్న స్పెషాలిటీస్ ఏంటండి?
స్పెషాలిటీస్ అంటే దాంట్లో ప్రతివాడు ఇష్టపడేటటువంటి రకం సార్ అది. దాంట్లో కాస్త స్వీట్నెస్, అది తిక్కుగా ఉంటుంది సార్. దాంట్లో అంతే చిన్న చేదుగా ఉంటుంది, చిరు చేదుగా ఉంటుంది.
చిరుచేదు.
అది ఇంగ్లాండ్ వాడు ఎక్కువగా కొనుగోలు చేస్తాడు సార్. ఇది మాత్రం అరేబికా అనేది ఎక్కడైనా మనకు అమ్ముడుపోతుంది సార్. దీంట్లో రేష్లో చేసేటప్పుడు కూడా మిక్స్ చేస్తారు ఈ రెంటి రకాల, ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది సార్.
మీరు ప్లాంటేషన్ అంటే ఏ విధంగా చేసుకున్నారు అసలు? మీ దగ్గర అంటే ఏ ఏ ఏజ్లో ఉన్నాయి తోటలో?
సో నేను తోటలు 1984లో ఒక ఎకరా తోట నుంచి స్టార్ట్ చేశాను సార్. 95లో ఒక 2 ఎకరాలు ఒక బ్యాచ్గా వేసాను.
ఒక బ్యాచ్.
97లో ఒక 3 ఎకరాలు వేసాను. మొత్తం 6 ఎకరాలు సాగు చేస్తున్నాను సార్.
ఓకే.
అందులో నా వెరైటీ అంతా కూడా అరేబికా వెరైటీ ఉంది సార్. దాంట్లో మిక్సింగ్గా నేను ఇలాగా వైల్డ్గా వేసుకునేది మనకు మిరియాలు వేసుకుంటాను సార్.
ఓకే. ఆహా.
అది సార్ మిరియాలు వేసాను సార్ కాపీలోనే సార్.
అక్కడక్కడ మిరియాలు కూడా వేశారు కాఫీలోనే. ఈ అరబికా అనేది ప్లాంటేషన్ అంటే మొక్క నాటిన తర్వాత ఎంతకాలానికి మీకు ఈల్డ్ కనిపిస్తుంది?
3 సంవత్సరాల్లో స్టార్ట్ అవుతుంది సార్.
3వ సంవత్సరం 5 సంవత్సరాలకి కొద్దిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వస్తుంది.
ఫుల్ ఫ్లెక్చర్గా వస్తుంది సార్. ఆ పైన మంచిగా దిగుబడులు రావడం స్టార్ట్ అవుతుంది సార్ మాకు.
మీ అనుభవం పూర్వకంగా కాఫీకి అంటే ఎటువంటి వాతావరణం అనుకూలంగా ఉంది?
ఇక్కడ మనకు శీతల ప్రాంతాలు కనుక మనకు 30 degrees below ఉన్నది ఈ ప్రాంతాలే ఎక్కువ సూటేబుల్ అవుతున్నాయి సార్ టెంపరేచర్.
టెంపరేచర్.
ఇక్కడ మాత్రం మాకు మంచి అనుకూలంగా ఈ కాఫీ సాగుకు అనుకూలంగా ఉంది సార్.
ఎంత డిస్టెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది అంటే మీరు ఎట్లా మెయింటైన్ చేశారు? ఒక
మేము ఇక్కడ 7x7 feet తీసుకుంటాం సార్.
feet
అంటే మేము 7 అడుగులు ఉండేలాగా, 7 అడుగులు ఉండేలాగా.
ఎటు చూసినా 7 అడుగులు ఉండేలా కనీసం.
అంటే ఇంకో కొత్త వెరైటీ వచ్చింది సార్. అది ఆ 9 అనేది సెలక్షన్ 9 అనే వెరైటీ ఉంది. ఆ వెరైటీ మాత్రం 9x9 size తీసుకుంటాం సార్. ఆ బుష్ మేనేజ్మెంట్ ఎక్కువగా చాలా విస్తారంగా వస్తుంది.
ఆహా. బ్రాంచెస్ అంటే ఎక్కువ ప్లేస్ తీసుకుంటాయి.
బ్రాంచెస్ విస్తారంగా ప్లేస్ తీసుకుంటాం సార్. అదే రోబస్టా వెరైటీ అంటే 10 అడుగులు వేస్తాం, 10-12 అడుగులు వేస్తే పెద్దగా వైల్డ్గా ఎదుగుతాడానికి అవకాశం ఉంది సార్. ఇది
ఓకే. సీజన్ ఎప్పటి నుంచి మీకు మొదలవుతుంది కాఫీ?
కాఫీ మాకు నవంబర్ డిసెంబర్ నుంచి మొదలవుతుంది సార్. ఫ్రూట్ పూత వచ్చేసి ఏప్రిల్ మే నెలలో మాకు వస్తుంది సార్.
అంటే అసలు పూత ఎప్పుడు మీకు స్టార్ట్?
ఆ ఏప్రిల్ మే నెలలో రైన్ఫాల్ అంటే అది ఫ్లవరింగ్ వచ్చిన టైంకు 25 mm అయినా వర్షం పడాలి సార్, ప్రకృతి పరంగానే పడాలి. దాంట్లో పడింది అంటే మనకు 10 పక్షం రోజుల్లో 2-3 దఫలు పడితే ఆ ఫ్లవరింగ్ సెట్ అవుతుంది సార్. ఆ టైంలో రైన్ఫాల్ రాకపోతే ఆ పూత పోయినట్టే సార్. ఆ పూత పోయి లీవ్స్గా తయారైపోతాయండి సెట్ అంతా కూడా.
ఆహా!
ఆ ప్రాబ్లం అయితే ఉంది సార్.
ఓకే.
సేమ్ మాకు భగవంతుడు ఇచ్చినటువంటి వరం ఏమంటే ఆ టైంలో ఎగ్జాక్ట్గా మనకు ఏప్రిల్ మే నెలలో ఆ నెల రోజుల్లో
అట్లాంటి ఆ సమ్మర్ టైంలో కూడా ఒక జల్లు పడుతుంది.
ఒక జల్లు 25 mm ఎలాగా కురుస్తుంది సార్.
ఆ!
అది మా విశ్వాసం సార్.
హుహు. మీకు ఆ పండుగ మారడానికి ఎంత అదే ఏ టైంకి వస్తుంది? పండు రెడీ అవుతుంది?
మాకు పండు అక్టోబర్ నవంబర్ నుంచి కొన్ని తోటలు ఎండ తగిలే తోటలు వస్తున్నాయి సార్. మనకు డిసెంబరు జనవరి అయితే పక్కా పీక్ టైం సార్ అది.
హుహు. హుహు.
అప్పుడు కోసే టైం అది కరెక్ట్ టైం సార్ మాకు.
Okay. Full season, complete season అంటే అదే.
కంప్లీట్ అదే Season sir.
హుహు. Okay. అంటే మీరు అంటే ఎన్ని కటింగ్స్ పడుతున్నాయి ఆ టైంలో? అంటే ఎన్ని సార్లు కట్ చేయాల్సి వస్తుంటది?
3 సార్లు కట్ చేస్తాం సార్.
హుహు.
3 సార్లు కట్ చేసిన తర్వాత లాస్ట్ క్లోజ్ అయిపోతుంది.
కంప్లీట్ క్లోజ్ అయిపోతుందా? హుహు.
అంటే మా ప్రాంతంలో మేము పూర్తిగా కాఫీని హార్వెస్ట్ చేసేటప్పుడే మేము పార్చ్మెంటేజ్ తయారు చేస్తాం ఎక్కువగా సార్. ఈ పార్చ్మెంట్ తయారు చేసేటప్పుడు ఆ 3 సార్లు కలెక్ట్ చేస్తాం సార్ పండుని.
ఆ!
లాస్ట్లో ఏమైనా మిగిలిందంటే అది చెర్రీ చేస్తాం సార్, చెర్రీ.
ఆహా! ఓకే. అడుగు
సో ముందుగా వచ్చింది మాత్రం ఫ్రూట్ అంతా కూడా పార్చ్మెంటే చేస్తాం సార్.
హుహు. ఈ చెర్రీ పార్చ్మెంట్ ఎక్స్‌ప్లెయిన్ చేయండి ఒకసారి.
చెర్రీ మనము పండు రాగానే పండు ఏరిన పండు 24 అవర్స్లోనే దాన్ని పల్పింగ్ మిషన్ ఉంటుంది సార్.
హ్మ్.
ఆ మిషన్లోకి తీసుకెళ్ళి ఈ పండుని మేము ప్రాసెసింగ్ చేస్తాం. దాన్ని ఎలా అంటే యూనిట్స్ ఇచ్చారు సార్, మిల్లులు ఇచ్చారు.
హుహు.
దాంతో మేము పెట్టగానే రోల్ అయిన తర్వాత స్కిన్ పోతుంది, పైన ఉన్న స్కిన్ గింజ సపరేట్ అవుతుంది, తొక్క సపరేట్ అవుతుంది సార్.
ఓకే. గింజ సెపరేట్ అవుతుంది. హ్మ్. హ్మ్.
ఇది అయిన తర్వాత దీన్ని రెండో రోజు మేము ఏం చేస్తామంటే పెద్ద మిషన్కి వెళ్ళినప్పుడు ఈ ప్రాబ్లం ఉండదు, వెంటనే కడిగి ఇచ్చేస్తుంది సార్.
హుహు.
చిన్న మిషన్ అయినప్పుడు ఇంకొక రోజు ఆ రాత్రి అంతా దాన్ని మురగెట్టి దాన్ని రెండో రోజు శుభ్రంగా నీట్గా కడిగేసుకుంటాం సార్.
హుహు.
కడిగేసిన తర్వాత సాపల్లో కానీ ఎత్తు జల్లెళ్ళు ఉంటే జల్లెళ్ళలో కానీ ఆరబెడతాం సార్.
హ్మ్.
ఆ నీరు తేమ అంతా పోయాక దాని తర్వాత గచ్చుల్లో వేస్తాం సార్.
హుహు.
అదే చెర్రీ అంటే డైరెక్ట్గా తీసుకొచ్చినటువంటివన్నీ కూడా అందులో అన్నీ కలిసి ఉంటాయి. పండు కలుస్తుంది, కాయ కలుస్తుంది, ఇవన్నీ కూడా డైరెక్ట్గా గచ్చుల్లోనే పోసేసి ఆరబెడతాం సార్.
హుహు.
ఆ రకంగా చేసి మేము అది దాన్ని చెర్రీ గ్రేడ్ చేస్తాం.
గ్రేడ్ చేస్తారు తర్వాత? హుహు.
గ్రేడ్ అంటే అది చెర్రీ అంటాము, దీన్ని పార్చ్మెంట్ అంటాం సార్.
హుహు.
వేరు వేరు రేట్లు కూడా ఉంటాయి సార్ వాటికి.
హుహు.
ఆ రేట్లు ఉండడంతో రేటుని బట్టి మాకు మా రెవెన్యూ జనరేట్ అవుతుంటుంది సార్.
ఓకే అండి.
సార్
ఓకే. అంటే మీరు ఎంతమంది వర్కర్స్ తోటి పని చేయిస్తుంటారు? అంటే ఆ కటింగ్ టైంలో?
కటింగ్ టైంలో ఇప్పుడు వచ్చిందంటే ఇప్పుడు నాకు ఒక తోట చేయటానికి సార్
అదే 3 సార్లు, 4 సార్లు జరుగుతది కదా! ఒక ట్రిప్‌కొచ్చి అంటే ఎంతమందితోటి మీరు చేయిస్తున్నారు?
ఒక్క ట్రిప్కి వచ్చేసి ఎక్కువ ఏది కాదన్నా 15-20 మంది తీసుకుంటాం సార్.
హ్మ్.
తోట పండు మాకు ఒక మనిషి 25 కేజీలు మాత్రమే ఏరుతాడు సార్.
ఆహా!
20 నుంచి 25 కేజీలే ఉదయం నుంచి సాయంకాలం వేస్తాడు.
హ్మ్.
ఆ ఏరియా ఎక్కడి నుంచో వస్తారు సార్. వాళ్ళు కూడా 3-4 కిలోమీటర్ల దూరం నుంచి మా తోటకు వస్తారు. టైం కూడా టేకన్ సార్. వాళ్ళు 11 గంటలకు వచ్చి 12 గంటలకు వచ్చి మా తోటకు చేరుకునేటప్పుడు 12 అవుతుంది కనుక వాళ్ళు కోసేది 20 నుంచి 25 కేజీలు మాత్రమే ఒక రైతు కోస్తాడు సార్, ఒక కూలీ.
ఓకే.
అది తీసుకొచ్చి మాకు 15 మంది అంటే దాదాపుగా ఎక్కువగా బలుకుగా కోసినప్పుడు పెద్దగా ప్రాసెసింగ్ యూనిట్ ఉంటాయి సార్, పల్ప్ చేసే మిషన్లో దానికి ఇస్తామండి. లేదు తక్కువగా కోసాము, ఒక ఇద్దరు ముగ్గురు కోసాము, 100-150 కిలోలు అంటే సొంతంగా మేమే ఆడుకుంటాం సార్.
అంటే ఇదంతా కూడా కొండ ప్రాంతం, అంటే మనకి దారి కూడా చాలా కష్టంగా ఉంది. అంటే ఇప్పుడు మనం వచ్చేటప్పుడు కూడా చూసాం.
సార్
అంటే ఇక్కడ నుంచి హార్వెస్ట్ జరిగిన ఫ్రూట్ అంతా కూడా అంటే ఎలా తీసుకెళ్తుంటారు?
అది భుజాన బుర్రానే తీసుకెళ్తాం సార్.
ఆహా.
మాకు ఆడవాళ్ళు కానీ
అది ఎంత దూరం ఉన్నా, అది ఎట్లాంటి ఘాట్లో వెళ్ళాల్సి వచ్చినా మనుషులే.
సార్ మాకు మా రైతులు ఎంత దూరమైనా మా తోటల్లోకి వచ్చేటప్పటికి, మా ఊరి నుంచి తోటలోకి వచ్చేటప్పటికి 3-4 కిలోమీటర్లు అయితే తప్పక ఉంటుంది సార్. ఇక్కడ నుంచి మా ప్లెయిన్ కాదు, అంత కొండ ప్రాంతమే.
కానీ ప్లెయిన్ కాదు, అదే హిల్.
దాని నుంచి ఆ రైతు 4వ గంటకు రెడీ, 3:30 దాటాక వాడు దిక్కులు చూస్తాడు సార్, ఇంటికి వెళ్ళిపోదాం అనేసి. అంటే వాడు కూడా ఇంకొక 4 కిలోమీటర్లు వెళ్ళాలి సార్.
అదే
మన ఇంటిలో దింపేసి మళ్ళీ ఆడు ఇంకో 4 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి కనుక 4 గంటలు మాత్రమే మాకు, దాదాపుగా 5 గంటలే మా పని వర్కౌట్ జరుగుతుంది సార్, కట్ చేయడం సార్.
ఇక్కడ జరుగుతుంది ఫ్రూట్ కట్ చేయడం అనేది.
ఆ రోజు శీతాకాలం కనుక అడుగు ఏమంటాడంటే ఆ వచ్చినటువంటి కూలి ఉదయం వచ్చినప్పుడు మంచు ఉంటుంది సార్, సాయంకాలం చలి అంటాడు సార్, చీకటి పడే ఒక సొంత పని చేసుకుని వాడు 11 గంటలకు మా తోటకు వస్తాడు సార్.
ఎర్లీగా చీకటి పడే అవకాశం ఉంటుంది.
వెళ్ళిపోయేటప్పుడు 3:30 దాటి 4వ గంటకి రెడీ, ఇంకా ఏదైనా కూడా మనం చెప్పిన ఆగడు సార్. అలా ఆ రకంగా జరుగుతుంది సార్. అంటే మేము చాలా ఒక 5 అవర్స్ అటు ఇటుగా మా తోటలో పనిచేసే టైం సార్ అది.
ఓకే.
సార్.
మీకు ఎంత దిగుబడి కనిపిస్తుందండి ఎకరానికి తీసుకున్నట్లయితే? ఒక ఎకరాన్ని మనం మెజర్ చేసినట్లయితే ఎంత దిగుబడి కనిపిస్తుంది? అంటే అదే ఆ రా ఫ్రూట్ మీరు కోసిన పండు అయితే ఎలా ఉంటుంది వెయిట్, తర్వాత మీరు డ్రై చేసిన తర్వాత ఆ ప్రాసెస్లు ఉన్నాయి కదా, చెర్రీ పార్చ్మెంట్ ఈ పద్ధతిలో అంటే ఎట్లా వస్తుంది మీకు ఎకరానికి?
సార్ సార్ మంచిగా ఉన్న తోట అయితే, మంచిగా అంటే 15-20 ఏళ్ల వయసున్న తోట అయితే దాదాపుగా 2500 కిలోలు వస్తాయి సార్.
ఏజ్ కనీసం 15 ఏళ్ళు ఉండాలి.
15 ఏళ్ళు పైబడి 20 ఏళ్ళ మధ్యకాలంలో ఉన్న మంచి యంగ్లో ఉన్న తోట అయితే మనకు అంత వస్తుంది సార్. లేదు అనుకుంటే 600 నుంచి 800 మధ్యలోనే వస్తుంది సార్.
ఆహా.
ఈ రకంగా వచ్చినటువంటి కాఫీని మేము మళ్ళీ దాన్ని చెర్రీ చేయకుండా పార్చ్మెంట్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాము. చెర్రీ చేసేయాలనుకుంటే ఏమైనా అకాలంగా వర్షం పడిపోయి తడిసిపోయి పాడైపోయింది అనుకుంటే దాన్ని కూడా డ్రై చేసేస్తాం సార్. సో ఈ రకంగా చేస్తుంటాము. వీటి నుంచి మళ్ళీ దీన్ని ఇంతకు ముందు అయితే ప్రాసెసింగ్ చేసి దాన్ని పప్పుగా తయారు చేసేవాళ్ళం సార్. ఆ పని లేకుండా కిందనే విజయవాడ ప్రాంతంలో వాళ్ళు పెద్ద పెద్ద క్యూరింగ్ సెంటర్స్ పెట్టుకొని అక్కడికి వాళ్ళు లారీలు కట్టుకొని పట్టుకు వెళ్ళిపోతుంటారు సార్.
దాని తర్వాత వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది?
సో 2000కు ముందు మా ఊళ్ళలోనే కాఫీ బోర్డు మిషన్లు ఇచ్చింది సార్. ఆ హల్లర్ ఇచ్చిన తర్వాత హల్లర్లోనే ఈ చెర్రీ పప్పు అంతా కూడా చెర్రీ కాఫీని అంతా పప్పు చేసి ఇచ్చేవాళ్ళం సార్. ఆ పరిస్థితి లేదు. వాళ్ళు మాకు బల్కుగా చెర్రీ కావాలని చెప్పారు సార్. చెర్రీ కాయగానే కావాలంటే అలాగే ఇచ్చేసాం, ఇప్పుడు అలాగే ఇస్తున్నాం సార్. పార్చ్మెంట్ అనేది మేము లెక్క ఉంటుంది కనుక పార్చ్మెంట్ను కూడా ఆరబెట్టి వాళ్ళకు మార్చర్ మిషన్ వాడు చూసుకుంటాడు సార్.
హుహు.
11.5 లేదంటే 10.5 ఉన్నదాన్ని రేట్ ఇచ్చి కొంటాడు సార్.
హుహు.
ఈ కాఫీ అనేది మార్కెట్ రేటు ఎప్పటికప్పుడు తెలిసిపోతుంది సార్. ఇది నెట్ మార్కెటే కనుక తెలిసిపోతుంది.
హుహు. హుహు.
సో అక్కడ బయ్యరు వచ్చి ఇక్కడ కొనాలి అంటే అక్కడ నుంచి ఇక్కడికి ఒక 10 నుంచి 20 రూపాయలు వాడు మినహాయించుకొని మనకు రేట్ చెప్తాడు సార్.
హుహు.
ఆ రేటు ప్రకారంగా మేము చూసుకొని మాకు జేఎల్ఓ ఆఫీసు వాళ్ళు ఎప్పటికప్పుడు రేటు చెప్తూ ఉంటారు
మీకు వైబుల్ అయితే
సార్. ఇప్పుడున్న మనకు ఫోన్లో, ఆండ్రాయిడ్ ఫోన్లలో కూడా కొంతమంది ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని రేట్లు కూడా తెలుసుకొని అమ్ముకుంటున్నారు సార్.
హుహు.
అలాగే జరుగుతుంది సార్.
ఓకే. ఇంతకు ముందులాగా మోసపోయే అవకాశాలు లేవు.
అంత ఎక్కువగా మోసం లేదు సార్,
ఓకే. ఈ సోషల్ మీడియా ద్వారా ఎప్పటికప్పుడు.
ఎప్పటికప్పుడు తెలిసిపోతుంది సార్.
ఓకే.
సార్
మీరు అంటే చెర్రీ కంటే పార్చ్మెంట్ వేలో పంపించడం మీకు లాభసాటిగా ఉందన్నారు కదా, ఎట్లాంటి బెనిఫిట్ వస్తుంది?
సార్ ఈ ఏడాది అక్కడ పై స్థాయిలో ముఖ్యమంత్రి గారు, ఎండి గారు వాళ్ళ ఆర్గానిక్ సర్టిఫికేషన్ ఉన్నదానికి కొనండి అని వాళ్ళు ఎప్పుడైతే ఆదేశాలు జారీ చేశారో ఆ కాపీ ఈ ఏడాది 350 దాకా వెళ్ళింది సార్.
హ్మ్. హుహు.
సర్టిఫికేషన్ ఏ రైతుకైతే లేదో ఆ రైతుకేమో 280 చేసి కొన్నారు సార్.
హుహు.
అయితే దానికి
280 అది ఎంత? ఎంత?
280 కొన్నది చెర్రీ కాపీ సార్.
హుహు.
అయితే
కేజీ ప్రైస్ చెప్తున్నారు మీరు?
నేను కేజీ ప్రైస్ చెప్తున్నాను సార్.
హ్మ్.
సో ఇదే క్రమంలో నేను చేసినటువంటి కాపీకి పార్చ్మెంట్ చేసినటువంటి కాపీకి ఆ వేరియేషన్ ఎంత జరిగింది అంటే నేను 560 రూపాయలకి అమ్ముకున్నాను సార్.
హుహు.
ఒక రోస్టర్కి, హైదరాబాద్ రోస్టర్కి నేను ఆ రకంగా అమ్మాను సార్.
హుహు.
550 లోపే ప్రతి రైతు అమ్ముకునే పార్చ్మెంట్ అయితే అమ్ముకున్న సందర్భాలు సార్.
హుహు.
నేను హైయెస్ట్గా ఒక 10 రూపాయలు ఎక్కువ అమ్ముకున్నాను.
హుహు.
మంచిగా చేశాను, క్వాలిటీ ఆయనకు తెలుసు నేను ఎలా చేస్తానో. నాది award copy sir.
హుహు.
Award copy వల్ల నాకు వచ్చినటువంటి, నాకు ఎప్పుడు కూడా నా కాపీని ఆయనే తీసుకెళ్తుంటాడు సార్.
హుహు.
ప్రతి నాది టన్ అయినా ఎంత పండినా కూడా తనే తీసుకెళ్తాడు సార్.
హుహు. ఓకే. మీకు సో మార్కెటింగ్ వైజ్ ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు సార్.
మీరు పార్చ్మెంట్ అయినా నెక్స్ట్ స్టెప్కి వెళ్తున్నారా? అంటే పౌడర్గా అదే గింజలుగా మార్చి స్టెప్ దాకా వెళ్తున్నారా?
సార్ నేను నాకు పండినటువంటి కాపీలో ఒక 50 నుంచి 100 కిలోలు ఉంచుకుంటాను సార్ సొంతానికి.
ఆహా! హ్మ్.
మా ప్రాంతం అంతా కూడా కొంచెం దూరంలో ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో మనకు టూరిజం పాయింట్ ఉంది సార్.
హ్మ్.
అందులో ఒక హైవేలోకి వెళ్ళి కాపీని నేను ప్రమోట్ చేస్తాను నా పేరునే. అంటే కాపీ అనేది ఎవరి పేరో ఏ సంస్థ పేరో పెట్టకుండా మా మిస్సెస్ పేరు, నా పేరు, copy of Kusalavudu, copy of Anasuya అని ఆ రెండు బ్రాండ్ల కిందనే బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాను సార్.
హుహు. హ్మ్. ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు. హ్మ్.
ఆ పేరునే అమ్ముకుంటాను సార్. కొంచెం ఒక 50 నుంచి 100 కిలోలు.
కొద్దిగా.
సో మీ
మేజర్గానేమో అదే పార్చ్మెంట్ పద్ధతిలోనే ఇచ్చేస్తుంటారు.
ఇచ్చేసుకుంటాను సార్.
సో ఈ పద్ధతిలో కూడా అంటే పౌడర్గా
పౌడర్గానే తయారు చేసి అమ్ముకుంటాను సార్.
దానివల్ల అంటే ఇంకా ఎక్కువ లాభం వస్తుందా మీకు చూసుకున్నట్లయితే?
సార్ దాంట్లో చూసినట్టయితే మనము ఒక కేజీ 500 రూపాయల పార్చ్మెంట్ మనం అమ్మినప్పుడు 550 రూపాయలకి అమ్మాను సార్.
హ్మ్.
ఇదే పార్చ్మెంట్, ఇదే కాపీని మనం చేసినప్పుడు 100 గ్రాములు కాపీని 90 రూపాయలకు అమ్ముతాను సార్.
హ్మ్.
అంటే మనం కేజీ అప్పుడు 900 అవుతుంది కదా సార్.
అవును.
సో ఆ రకంగా నేను ఆ లాభాన్ని నేను ఆ వేరియేషన్ నాకు తెలిసి వచ్చింది సార్, తెలుసుకున్నాను.
ఓకే. ఓకే.
అది సార్
అట్లాగని పూర్తిగా ఇట్లానే అమ్మాలంటే కొద్దిగా కష్టమైన విషయం.
కష్టమైన విషయం. అంటే ఇక్కడ అందరూ మార్కెట్ లేదు సార్, పౌడర్గా చేసి అమ్మడానికి అది 3 నెలలు మాత్రమే మా ప్రాంతంలో టూరిస్టులు వస్తారు కనుక అప్పుడే అమ్ముతాను సార్.
అంత మార్కెట్ లేదు. పౌడర్గా చేసి అమ్మడానికి అంత మార్కెట్. ఆహా.
మిగతా టైంలో ఎక్కడైనా ఎవరైనా ఆన్లైన్ మన తాలూకా ఫోన్ నంబర్లు తీసుకొని ఫోన్ చేస్తే వాళ్ళకి పంపిస్తూ ఉంటాం సార్.
నేను ఒకటి విన్నానండి, అంటే ఈ పార్చ్మెంట్ పద్ధతి కానీ చెర్రీ ప్రాసెస్లో అసలు కాఫీ గింజకి ఒక లేయర్ లాగా ఉంటుంది, కవచం లాగా.
సార్ సార్
నెక్స్ట్ స్టెప్ చేస్తారు కదా మీరు, అది చేసిన తర్వాత అంటే నిల్వ ఉండే సామర్థ్యత తగ్గుతుందా?
వీటిని మనం ఆ రకంగా దాచిపెట్టుకునే ఆ స్కిన్ పైన ఒక లేయర్ ఉంటుంది కదా సార్, ఒక లేయర్ లాగా ఉంటుంది.
పార్చ్మెంట్లో ఒక లేయర్ లాగా దానికి కప్పి ఉంటుంది, మనకి కాఫీ కలర్లో కనపడదు అది.
ఆ లేయర్ కనపడదు. ఆ లేయరు ఉన్నప్పుడు సంవత్సర పొడవునా ఉంచుకోవచ్చు సార్. మనం సంవత్సర పొడవునా దాన్ని దాచి ఎక్కడైనా గన్ని బ్యాగులో దాచుకొని దాన్ని దాచిపెట్టుకోవచ్చు. దాన్ని తీసిన తర్వాత అయితే మనం రోస్ట్ పౌడర్ చేసేస్తామంటేనే దాన్ని తీసుకోవాలి, ఆ స్కిన్ తొలగించాలి.
రోస్ట్ చేసినాక పౌడర్ చేసినాక ఉండదు.
అప్పుడు దాన్ని మనం రోస్టింగ్ చేయాలి. అప్పుడు రోస్టింగ్ చేసిన తర్వాత దానికి 18 అవర్స్ ఇంచుమించుగా దాన్ని కూల్లో పెట్టించాలి సార్. కూల్లో పెట్టించిన తర్వాతనే మనం దాన్ని పౌడర్గా తయారు చేసి, పౌడర్గా కొంత టైం అప్పుడు వేడివేడిగా చేసి వేడివేడిగా ప్యాక్ చేసేటం కదా, దాన్ని కూడా కొంత టైము ఒక 8 అవర్స్ దాకా ఉంచుకొని రావాలి.
రూమ్ టెంపరేచర్లోకి రావాలి.
సో అప్పుడు దాన్ని ప్యాక్ చేయాలి సార్. ఆ రకంగా చేస్తుంటాం.
ఓకే. మీకు అంటే ఎంత ఇన్కమ్ జనరేట్ అవుతుందండి దీని నుంచి, కాఫీ నుంచి, ఓన్లీ కాఫీ నుంచి?
కాఫీ నుంచి నాకు
అంటే అది మీరు పార్చ్మెంట్ పద్ధతి అవ్వచ్చు, లేదంటే చెర్రీ ద్వారా కానీ కొంత పౌడర్ చేసి అమ్ముతున్నారు కదా, ఓవరాల్గా చూసుకున్నట్లయితే మీకు ఖర్చులు ఎంత వస్తున్నాయి
ఖర్చులు నాకు దాదాపుగా ఈ 6 ఎకరాల మీద ఒక 80 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు ఉంది సారు.
ఈ 6 ఎకరాల మీద?
నాకు వచ్చేది ఒక 5 లక్షలు వస్తుంది సారు. మళ్ళా దీన్ని మళ్ళీ పండేరేటప్పుడు ఇవన్నీ ప్రాసెసింగ్ దానిలో కనీసం ఒక 1,50,000 దాకా తీసేయండి సార్. నాకు మిగతా 3.5 ఉంటుంది సార్.
4 లక్షలు.
దాంతోనే మా పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు వగేరా, ఇల్లు కట్టుకోవడాలు ఇవి వచ్చింది సార్, చేసుకున్నాను సార్.
ఓకే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.